గైస్, ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను. అదేంటంటే మేము నిన్న బయటికి వెళ్ళాము. మా పిల్లలు ఇంట్లో ఏం లేవు, ఇది పాలల్లో వేసుకొని తింటారంట. సో పాలల్లో వేసుకొని తింటాం మమ్మీ తీసుకో అని చెప్తే మేము నిన్న తీసుకున్నాము. జస్ట్ నిన్నే తీసుకున్నాము. ఇది లక్కీ చామ్స్ అంట. సో తీసుకున్నాము, ఈరోజు మార్నింగ్ తిన్నారు. సరేలే ఒక వన్ వీక్ అలా వస్తుందేమో అనుకొని ఇంకా అక్కడ పెట్టేశాను అన్నమాట. పెట్టేసి నేను ఇంకా టీవీ చూస్తున్నాను. సో టీవీ ఇప్పుడు ఆన్ చేశాను. ఆన్ చేసి ఏదో పెట్టి చూద్దామని చూస్తుంటే మా పిల్లలు ఇక్కడ ఈ బాక్స్లోవి అన్నీ ఒక బౌల్లో వేసి దా దాంట్లో ఏదో అదేంట్రా మ్యాష్ మెల్లో అంట, అది తీసి ఇందులో సెపరేట్ చేసి ఈ పని చేస్తున్నారు.
మార్ష్మెలో.
ఏం చెప్తాం పిల్లలకి. పిల్లలైతే ఏమైనా తీసుకొస్తే అది జస్ట్ వన్ ఆర్ టూ డేస్లో మాత్రమే ఖతం చేస్తారు. మీ పిల్లలు కూడా అలానే ఉన్నారా?